పిల్లలకు చదువు చెప్పే వృత్తిలో ఉండి పిల్లల బాగు కోసం పనిచేయాల్సిన వ్యక్తి రాజకీయాలలో ఎమ్మెల్సీ పదవి తీసుకొని revanth reddy పాపిష్టి పాలన బాగుందని స్టేట్మెంట్ చేయడానికి సిగ్గున్నదా? నీలాంటి ఉద్యమ నాయకుని చేసింది కేసీఆర్. నువ్వేం చేస్తున్నావు? పిల్లలు చచ్చిపోతుంటే పిల్లలు చచ్చిపోతుంటే నీ పదవి కోసం పెదవులు మూసుకున్న పాపిస్టోడా ఇప్పుడన్నా నోరు తెరవంటున్నా, ఇప్పుడన్నా నోరు తెరవంటున్నా. నోరు తెరిస్తే నోరు తెరిస్తే నాకు వెంకట్రా వెంకటరెడ్డి అన్న మీద కొంత గౌరవం ఉంటుంది. ఎందుకు గౌరవం ఉంటుంది అంటే ఆయన కూడా ఆయన కూడా తన కొడుకుని కోల్పోయాడు. ఇప్పటికీ అప్పుడప్పుడు మందు తాగుతారు అంటారు, పాపం ఆ బాధ తట్టుకోలేకనే మందు తాగుతుండేమో. ఆయన మీద నాకు కొంత సానుభూతి కూడా ఉంటుంది. అలాంటి వెంకటరెడ్డి ఒక సినిమా హీరో కోసం ఆ సినిమాకు పోయి చచ్చిపోతే అసెంబ్లీలో గొంతెత్తుకొని ఇరవై ఐదు రూపాయలు ఇస్తేనా అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చినటువంటి మా ఇంకన్నా మరి గురుకులాలలో నీ పాపిష్టి పాలన వల్ల, అంటే నీ revanth reddy పాలన వల్ల, దానిలో నువ్వు కూడా భాగమే, నీకు కూడా పాపం తగులుతుంది. నీ revanth reddy పాలన వల్ల వంద మంది చచ్చిపోతుర్రు, ఆ కుటుంబాలకి ఏమైనా పైసలు ఇస్తా అని స్టేట్మెంట్ ఇస్తావా?